చిత్తూరు జిల్లా కుప్పం మండలం మల్లునూరులోని మంగళవారం దారుణ ఘటన చోటు చేసుకుంది. వికలాంగురాలిపై రమేష్ అనే 45 సంవత్సరాల కామాంధుడికి లైంగిక దాడిపై మహిళా కమిషన్ చైర్పర్సన్ గజ్జల వెంకటలక్ష్మి స్పందించారు. ఇది హేయమైన చర్య అని చిత్తూరు జిల్లా ఎస్పీ తోటి చరవాణి ద్వారా మాట్లాడి ఇంతటి దురాగతానికి పాల్పడినటువంటి ఆ కామాంధునికి కఠినమైన శిక్ష పడే విధంగా ఐపీసీ సెక్షన్స్ ద్వారా కేసు నమోదు చేయాలని, బాలికకు మెరుగైన వైద్య సహాయం అందించి ఐసిడిఎస్ వసతి గృహానికి తరలించేలా చర్యలు తీసుకోవాలని కోరటం జరిగిందన్నారు. చిత్తూరు జిల్లా ఎస్పీ స్పందిస్తూ అరెస్టు చేశామని, మద్యం మత్తుతో బాధితురాలి మీద దాడి చేశాడని, ఆరోగ్యపరంగా తనకు అందించాల్సినటువంటి వైద్యం అందించామని, అన్ని చర్యలు తప్పకుండా తీసుకుంటున్నామని, బాధితురాలికి అండగా ఉంటామని తెలియచేయడం జరిగింది అని బుధవారం మీడియాకు గజ్జల వెంకటలక్ష్మి తెలిపారు. చిత్తూరు జిల్లా ఐసిడిఎస్ పీడీని బాధితురాలికి వైద్య సహాయం, వసతి సహాయం అందించవలసిందిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ గజ్జల వెంకటలక్ష్మి ఆదేశాలు జారీ చేశారు.
రవి నిన్న మాట్లాడినాడు, నిన్న మొన్న మాట్లాడినాడు.
మెల్లిగా పెట్టాలి.
ఆ పాప ఆల్రెడీ ఎంఆర్ అమ్మాయినే ఆ విధంగా చేస్తున్నారు.
అది బెడ్షీట్ அந்த பெட்ஷீட்டை மட்டும் అక్క ఇంకా లోపల இது நான் ஒரு நிமிஷம்.
ఆ డీటెయిల్స్ చెప్పలేదు అక్కడ మాకు. వెళ్ళిన వరకు చెప్పలేదు. మళ్ళీ ఆమె అమ్మాయి కండిషన్ చూసి అడిగినాను, అప్పుడు చెప్తున్నారు వాళ్ళు.
కీలే బెడ్షీట్
బెడ్షీట్ பண்ணாங்க.
ఉండండి ఉండండి, ఆ బెడ్షీట్ పట్టుకా.
సెంట్రల్ పట్టుకో బెడ్షీట్.
పక్కరా, ఈ పక్కరా.
కాదు, కింద ఉండేదిగా.
అది కాదు, కింద ఉంది చూడుగా.
పెట్టండి బెడ్షీట్లు మాత్రం నువ్వు అందించు అట్లా. అలాగైతే ఎత్తు.
ఇదమ్మా ఆయన పేరు?
ఎత్తుకోండి.
ఏంటండి?